ఓం ఓం నమో నారాయణాయన. నేను శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానము ఆలయ ప్రెసిడెంట్ను. ఈ డెబ్బై సంవత్సరాలైన తర్వాత డెబ్బై సంవత్సరాల కళ్యాణోత్సవ సందర్భంగా ఈ నేడు మనం ఈ ప్రోగ్రాం గురించి చెప్పగలుగుతున్నాము. నిన్న ఎస్టర్డే మార్నింగ్ అభిషేకం దేవస్థానంలో లక్ష్మీనారాయణ స్వామి అభిషేకం జరిగింది. దానికి భక్తులందరూ చాలామంది హాజరైనారు. అందరి తీర్థప్రసాదాలు ఇవ్వబడినాయి. సాయంత్రము కుంకుమార్చన జరిగింది. భక్తులందరూ అంటే భక్త సిక్స్ అంటే ఆడవారు మహిళలు అందరూ చాలామంది హాజరైనారు. దానిలో పాల్గొని దాన్ని జయవంతం చేసినారు, విజయవంతంగా దాన్ని చేసినారు. తర్వాత మార్నింగ్ రోజు మరుసటి రోజు డెబ్బై ఐదు సంవత్సరాల శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణము వైభవంగా జరిగింది. దానికి చాలామంది జనాలు హాజరైనారు. వెయ్యి మందికి భోజన సదుపాయాలు చేయబడినది. అందరూ చాలా సంతోషంతో చాలా బాగా జరిగిందని అందరూ ఆనందపడినారు. ఆ యొక్క భగవంతుడి యొక్క ఆయుస్సులు పొందినారు. ఈ భగవంతుడు భగవంతుడి యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క ప్రసాదాలు అందరికీ ఇవ్వబడినాయి. చాలా సంతోషంతో వాళ్ళు ఆనందంతో ఖుషి ఆనందంతో ఆనందపడిపోయినారు. నిత్య తలంబ్రాలు ఇచ్చినారు వాళ్ళకు. ఇంకా భక్తులకు కావలసిన సదుపాయాలన్నీ చేసి భోజన సదుపాయాలకు కూడా అందరికీ భక్తులందరికీ అంటే ఒక వీధిలో ఉండే వాళ్ళకే కాదు, పేదలకు కానీ బీదలకు కానీ లేకపోతే భక్తులందరికీ వాళ్ళందరికీ యొక్క భోజన సౌకర్యం సౌకర్యం కలిగించినారు. దీనికి మేము చాలా సంతోషపడినాం. మా కార్యవర్గ సభ్యులందరికీ సభ్యులందరూ దీనికి సభ్యుల తరపున నేను ఈ యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క ఆయుస్సు అందరికీ కలగాలని నేను ప్రార్థిస్తున్నాను.
ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది సార్?
డెబ్బై సంవత్సరాల నుంచి గుడి ఉంది. శెట్టిపల్లి సుబ్బనరసయ్య గారు ఈ గుడిని ప్రారంభించినారు, నిర్మాణం ప్రారంభించినారు. తర్వాత భక్తాదుల విరాళాలతో ఇది పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో నిర్మాణము అంకిత అంకితం చేయబడింది భక్తులకు.
ఈరోజు అన్నదాన కార్యక్రమంలో ఎంతమంది పాల్గొనవచ్చు?
అన్నదానంలో నీళ్ళని పదకొండు వందల మంది పాల్గొన్నారు.
ఓకే. ఈరోజు సాయంత్రం ఏమైనా ప్రోగ్రాలు ఉన్నాయి ఇక్కడ?
ఈ సాయంత్రం రథ రథయాత్ర ఉంది, స్వామివారి రథయాత్ర ఉంది, రథోత్సవం, నగరోత్సవం, రథ నగరోత్సవం ఉంది.
రథయాత్ర, నగరోత్సవం.
రేపు ఏమన్నా సార్?
రేపు టుమారు సత్యానవ్రతం ఉంది. సత్యానవ్రతం మహిళామణులంతా వస్తారు, వాళ్ళ తరపున జరుగుతుంది. ప్రతి మారు ఈ సత్యానవ్రతం వల్ల ప్రజలు బాగా జరగాలనే ఉద్దేశంతో మేము సత్యానవ్రతం చేస్తున్నాం.
సాయంత్రం ఊంజల ఊంజల సేవ.
సాయం సాయంత్రం ఊంజల సేవ ఆ కార్యక్రమం ఉంది. దాంట్లో భక్తులందరినీ పాల్గొనమని చెప్పినాము. అది కూడా విజయవంతమవుతుందని మేము తలుస్తున్నాం.
కళ్యాణంలో ఎంతమంది పాల్గొన్నారు సార్?
కళ్యాణంలో వెయ్యి మంది పాల్గొన్నారు.
ఓకే.
ప్రసాద్ అండి. నేను శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఈ యొక్క కార్యవర్గ సభ్యుణ్ణి. ఓం నమో నారాయణాయ నమః.
ఈ గుడి కట్టి సుమారు డెబ్బై ఐదు సంవత్సరంలో పూర్తయినది. దాని సందర్భంగా ఈ యువజన సంఘ సభ్యులందరూ ఎంతో వైభవంగా దీన్ని జరపాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరము ప్రతి సంవత్సరము ఒకసారి ఒక్క దినం మాత్రమే ఈ స్వామివారి కళ్యాణం జరుపుతున్నారు.
సారీ
కానీ ఈ సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాలుగా డైమండ్ జూబ్లీ సందర్భంగా మూడు దినములు జరపవలసిన ఉద్దేశంతో కార్యనిర్వాహక వర్గం అందరూ నిర్ణయించుకొని దాతల యొక్క విరాళాలతో గొప్పగా వైభవంగా నిర్వహించంగా నిర్వహించబడినది. ఇందుకు సుమారుగా ఒక వెయ్యి మంది భక్తులు వివిధ ఊర్ల నుండి వచ్చి ఈ యొక్క వివాహను
తిలకించినారు.
ఈ యొక్క వివాహాన్ని తిలకించి భగవంతుని యొక్క ఆశీస్సులు అందరూ పొంది ఉన్నారు. ఈ ముఖ్యంగా
ఈరోజు జయంతి శుభాకాంక్షలు.
చెప్తున్నామా, ఈ దినమున నరసింహ జయంతి శుభాకాంక్షలతో ఈ యువజన సంఘ సభ్యులు ముఖ్యముగా ఈ యువకులకు అందరికీ ఈ గాన సంఘం తరపున అందరికీ అభినందనలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాం.
ఈరోజు సార్ మీరు.